యువత వ్యాపారంలో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు గురువారం గజ్వేల్ ఇందిరాపార్క్ పార్క్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ ప్యాలెస్ పాయింట్ హోటల్ ను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతమని యువత స్వయం ఉపాధి మార్గాలను అన్వేషించాలని నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ ప్యాలెస్ యాజమాన్యం వినోద్ సురేష్ కు అభినందన తెలిపారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు એફાઈકી કરે છે વિજય હા એટલે આપણો ફોટો મળ્યો છે બહુ ફોટો આ તો આ మన గజ్వేల్ పట్టణంలో అదే విధంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈరోజు యువత ఎన్నో వ్యాపార కేంద్రాలు తెలుసుకొని పది మంది పది మందికి జీవనోపాధి కల్పించే విధంగా హోటల్సే కానీ హాస్పిటల్సే కానీ వ్యాపార కేంద్రాలే కానీ అన్ని రకాల వ్యాపార కేంద్రాలు అభివృద్ధి చెందడం చాలా సంతోషం ఈరోజు నేతుడు వినోద్ వారి గుండము బృందము సిటీ లైట్ హోటల్ ఇక్కడ ఇందిరా పార్కులో ఏర్పాటు చేయడం సంతోషం వారికి యాజమాన్యానికి అందరికీ సిబ్బంది కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది మంచి పూడలి ఇందిరా పార్కు ఇక్కడ ప్రతి నిత్యం కూడా వేలాది మంది రావడం జరుగుతుంది అందరికీ అందుబాటులో అన్ని అందుబాటులో ఉంచుతూ నాణ్యమైన సరుకులని అందించి ప్రజా ఆరోగ్యమే దుస్తులు పెట్టుకుని ఇక్కడ వ్యాపారం చేయవలసిందిగా వారి విజ్ఞప్తి చేస్తున్నారు మనము పరిశుభ్రాలు కూడా పరిశు పరిశుభ్రలు కూడా పరిశుభ్రం చూపాలి హోటల్లో కూడా ప్లాస్టిక్ రహితంగా ఇక్కడ కూడా చెత్త చేరాలని లేకుండా ఈ హోటల్ను ముందుకు నడిపించుకోవాలని కోరుకుంటూ మంచి వ్యాపారంలో వారు అభివృద్ధి చెంది పది మందికి జీవనోపాధి కల్పించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా వైస్ చైర్మన్ గారు అలాగే మా పట్టణ అధ్యక్షుడు నవాజ్ గారు మా గౌరవ పాలక సభ్యులు ఎంఏ రహీమ్ గారు అలాగే నమ్మిన సత్యనారాయణ గారు ఈ ఇంటి ఓనర్ బలరామ్ గారు ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ కూడా పాత్రికేయులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం